Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత విలువైన బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. క్రైస్తవులందరికీ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి దినము. ఈరోజు సామాన్య కాల రెండవ ఆదివారము. మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము యెషయా గ్రంథము 62వ అధ్యాయము 1 నుంచి 5వ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 4 నుంచి 11వ వచనం వరకు. సువార్త పట్టణము యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11వ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణం చదువుకుని తదుపరి వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఏలిన వారు మీతో నుందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. పునీత యోహాను గారు రాసిన సువిశేషంలోని భాగము. ఏలిన వారా మీకు మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11వ వచనం వరకు. మూడవ రోజున గలిలయలోని కానాపల్లెలో ఒక పెండ్లి జరిగెను. యేసు తల్లి అచట ఉండెను. యేసు ఆయన శిష్యులు ఆ వివాహమునకు ఆహ్వానింపబడిరి. ద్రాక్షరసము తక్కువ పడగా యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదు అని ఆయనతో చెప్పెను. స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు అని యేసు పలికెను. ఆయన తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అనెను. యూదుల ఆచారము ప్రకారము శుద్ధీకరణకై అక్కడ 6 రాతి బాణలుండెను. ఒక్కొక్క బాణలో 2-3 కడవల నీరు పట్టును. ఆ బాణలను నీటితో నింపుడు అని యేసు వారికి చెప్పెను. అట్లే వారు వానిని అంచుల వరకు నింపిరి. అంతటా ఆయన, మీరిప్పుడు విందు పెద్ద యొద్దకు కొంచెము ముంచుకొని పొండు అని చెప్పగా వారు అట్లే తీసుకొని పోయిరి.
విందు నడిపెడి పెద్ద ద్రాక్షారసముగా మారిన ఆ నీటిని రుచి చూసెను. అది ఎక్కడ నుండి వచ్చెనో అతనికి తెలియదు. ఆ నీరు తెచ్చిన సేవకులకు మాత్రము అది తెలియను. కనుక అతడు పెండ్లి కుమారుని పిలిచి, ఎవడైనా మొదట శ్రేష్టమైన ద్రాక్షారసము నిచ్చును, అందరూ మత్తుగా త్రాగిన పిమ్మట తక్కువ రకపు ద్రాక్షారసం ఇచ్చును, కానీ నీవు శ్రేష్టమైన ద్రాక్షారసమును ఇంతవరకు ఉంచితివి అని పలికెను. ఈ విధముగా యేసు గలిలయలోని కానా అను పల్లెలో తన మొదటి అద్భుతము చేసి తన మహిమను ప్రదర్శించెను. శిష్యులాయనను విశ్వసించిరి. ఇది క్రీస్తు నాథుని యొక్క రక్షణ సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈ సువిశేష వాక్యముల ద్వారా మన పాపములు మన్నింపబడునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత విలువైన బిడ్డలారా, గమనించండి. ఈరోజు మొదటి పఠనము యెషయా గ్రంథంలో చూసినట్లయితే దేవాదేవుడు సీయోను అభ్యుదయము గురించి రెండవ గీతమును తెలియజేస్తున్నాడు. అంధకారములో ఉన్నటువంటి సీయోను ప్రజలకు చీకటిలో ఉన్నటువంటి మీ పైన వెలుగు ప్రకాశిస్తుంది. మీరు చింతించక్కర్లేదు, ఆనందముగా సంతోషముగా ఉండండి. నీవు ప్రభు చేతిలో తేజవంతమైన కిరీటముగాను, నీవు దేవుని చేతిలో రాజ మకుటముగా ఉందువు అంటున్నాడు దేవుడు. యెషయా ప్రవక్త ద్వారా పలుకుతున్నాడు. నువ్వు దేవుని చేతిలో, నువ్వు ప్రభు చేతిలో తేజవంతమైన కిరీటముగా ఉంటావు, దేవుని చేతిలో రాజు మకుటముగా ఉంటావు, నువ్వు ఆనందముగా ఉంటావు అని సీయోనును గూర్చి దేవుడు ఆనందిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వరుడు కన్యను పరిణయమాడినట్లే నిన్ను పునర్మించు ప్రభు నిన్ను చేపట్టును. వరుడు తన వధువును చూసి ఆనందించినట్లే నీ దేవుడు నిన్ను గాంచి సంతసించును. ఒక వధువుని వరుడు పెండ్లి ఆడినట్లు, ఒక వధువుని పెండ్లి కుమారుడు పెళ్లి చేసుకున్నప్పుడు ఆ పెండ్లి కుమార్తె ఏ విధంగా ఆనందిస్తాదో అదే విధముగా పెండ్లి కుమారుడిగా నేను, వధువుగా మీరు, నేను మిమ్మల్ని పెండ్లి ఆడదను అంటే పరిణయమాడతాను. అప్పుడు మీరు వివాహమైన దంపతులు ఏ విధంగా ఆనందిస్తారో అదే విధంగా మీరు ఆనందిస్తారని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ విధంగా యెరూషలేము అంధకారములో ఉన్నటువంటి, సీయోను అంధకారంలో ఉన్నటువంటి ప్రజలారా, మీరు దేవుని వెలుగును పొందుకుని మీరు ఆనందిస్తారు, సంతోషంగా ఉంటారు. దేవుడు మీ పట్ల ప్రేమను ప్రదర్శించినప్పుడు మీరు ఆశీర్వాదకరంగా ఉంటారని యెషయా ప్రవక్త ద్వారా మొదటి పట్టణంలో మనం చూస్తున్నాం. మరి అదే విధముగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు సువార్త పట్ల చూసినట్లయితే కానాపల్లె అనే ఊరిలో ఒక వివాహం జరిగింది. వివాహం జరిగినప్పుడు అక్కడికి యేసు ప్రభు తల్లిని ఆహ్వానించారు. యేసు ప్రభు వారిని తన శిష్యులను కూడా ఆహ్వానించారు. అంటే కానాపల్లి అంటే జమ్మే పల్లె అని అర్థం. కానా అంటే జమ్ము, కానాపల్లి అంటే జమ్ము పల్లె అని అర్థం. అయితే కానాపల్లిలో మరి వివాహము నిశ్చయించుకున్నారు. నిశ్చయించుకున్నటువంటి ఆ కుటుంబీకులు చుట్టాలని, బంధువులని, మిత్రులను, శ్రేయోభిలాషులను అందరిని కూడా పిలుచుకున్నారు. అక్కడ యేసు ప్రభు వారిని పిలిచారు, శిష్యులు పిలిచారు, యేసు ప్రభు తల్లిని పిలిచారు. అక్కడ వివాహానికి చాలా మంది చుట్టుపక్కల ప్రజలు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, మిత్రులు అందరూ కూడా వచ్చారు. కిక్కిరిసిపోయింది. అక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, ఆ వివాహానికి ఆహ్వానింపబడినప్పుడు అక్కడ వచ్చిన పెండ్లకు వచ్చినట్టు వారందరికీ కూడా ద్రాక్ష రసము ఇవ్వడం ఒక ఆనవాయితీగా ఉండేది ఆ రోజుల్లో. మరి ఈ రోజుల్లో కూడా పెండ్లకు వచ్చిన వారికి రసన కల్పిస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ద్రాక్ష రసము వచ్చిన వారు అందరికీ కూడా మరి అందరికీ కూడా ద్రాక్ష రసం ఇస్తూ ఉండేవారు. చాలా మంది వచ్చారు, పిలిచిన వారు వచ్చారు, పిలవని వారు వచ్చారు. చాలా మంది రావడం వల్ల అక్కడ ద్రాక్ష రసము ఖాళీ అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చినటువంటి పెండ్లకు వచ్చిన వారు పెండ్ల పని మీద ఉన్నారు చాలామంది. మా చుట్టాలు, బంధువులు, మిత్రులందరూ కూడా పెండ్లు హడావుడిలో ఉన్నారు. ఆ సమయంలో చాలామంది నా ద్రాక్షరసం అందలేదు, నా ద్రాక్షరసం ఇవ్వలేదు, మరి ద్రాక్షరసం అయిపోయిందా, మరి ద్రాక్షరసం అయిపోతే ఎలాగా, మాకు ఎందుకు ఇవ్వలేదు అని అక్కడికక్కడ కొంచెం గుసగుసలు ఆడుకుంటడం జరిగింది.
మరి ఈ విధంగా ఉన్నప్పుడు గొడవలు అవుతాయేమని చెప్పి మరీ తల్లి చూసింది. అక్కడ చూసి అక్కడ పరిస్థితులు గమనించి మరీ తల్లి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నాయన ద్రాక్షరసము అయిపోయింది అని చెప్పినప్పుడు ఆ యేసు ప్రభు ఏమన్నారంటే, స్త్రీ నాకేమి నీకేమి, నా గడియను ఇంకా రాలేదు అని యేసు ప్రభు చెప్పారు. చెప్పినప్పుడు మరీ తల్లి ఏమందంటే, ఆయన చెప్పినట్లు చేయండి అని మరీ తల్లి చెప్పింది. ఇక్కడ చాలా మంది పొరబడుతూ ఉన్నారు ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి యేసు ప్రభు కన్న తల్లే కదా, మరి కన్న తల్లి అయితే ద్రాక్షరసం అయిపోయిందని చెప్పి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, అమ్మ ద్రాక్షరసం అయిపోయింది, ఆగమ్మా కొంతసేపు ఆగు, ద్రాక్షరసం అయిపోతే దాన్ని ఏదో విధంగా తయారు చేద్దాము, లేదంటే ఏదో విధంగా మరి అందరికి వచ్చిన వాళ్ళందరికీ సరిపెడదాము, లేదంటే అక్కడ వచ్చిన వాళ్ళకి ఏదో కల్పిద్దాము అని ఏదో మాట అనాలి కదా. అనుకోకుండా స్త్రీ నాకేమి నీకేమి అన్నాడు, ఆమె తల్లినే ఆయన అలాగన్నాడంటే తల్లిని కూడా లెక్క చేయలేదు కదా అని చెప్పి చాలామంది పొరపడుతూ ఉంటారు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇక్కడ మొట్టమొదటిలో కూడా ఆది కాండంలో మరి 3వ అధ్యాయము 15వ వచనంలో కూడా చూసినట్లయితే, నీకు స్త్రీకి నీ సంతతికి స్త్రీ సంతతికి తీరని వైరము కలుగును, ఆమె సంతతి వారు నీ తల చితగొట్టుదురు, నీవేమో వారి మడములు కరుతువు అని ఇక్కడ వాక్యము తెలియజేస్తుంది. ఆదిలో కూడా స్త్రీ అని సంబోధించబడింది, కానీ ఒక ఆడవారిని, ఒక పెళ్ళైనటువంటి వారిని, లేదా అక్కడ ఉన్నటువంటి యవన కాలం దాటిన వారిని కూడా, పెళ్ళవలేనటువంటి వారిని ఆనాటి కాలంలో స్త్రీ అనే సంబోధించేవారు, కానీ పేరు పెట్టి పిలవడం అన్నదే జరగలేదు. ఇక్కడ కూడా నీకు స్త్రీకి, నీ సంతతికి స్త్రీ సంతతికి, అంటే నీకంటే పాముకి, నీకు అంటే పాముకి, స్త్రీకి అంటే ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ కూడా పవిత్రురాలై ఉండాలి, పవిత్రమూర్తి అయి ఉండాలి. ఆ స్త్రీ అంటే యేసు ప్రభు తల్లి. ఆ స్త్రీ పవిత్రమూర్తి అంటే స్త్రీ సంతతి కంటే స్త్రీ సంతతి ఎవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు సంతతికి నీ సంతతి కంటే పాము సంతతికి తీరని వైరము కలుగును అని అక్కడ అర్థం. అక్కడ అంటే ఆనాటి కాలము కూడా స్త్రీ అనే సంబోధించే తప్ప ఒక అమ్మ అని ఒక తల్లి అని పేరు పెట్టి పిలవటం కానీ అక్కడ కనబడలేదు. అందుకే చాలామంది పొరపడుతూ ఉంటారు అక్కడ. అదేవిధముగా లూకా సువార్త 11వ అధ్యాయము 27 వచనం చూసినట్లయితే, ఆయన ఇట్లు పలికినప్పుడు జనసమూహములో ఒక స్త్రీ నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తన్యములు ధన్యమైనవి అని ఎలుగెత్తి పలికెను. ఇక్కడ కూడా అదే. అప్పుడు యేసుప్రభు అందుకు యేసు దేవుని వాక్యం ఆలకించి దాన్ని పాటించేవారు మరింత ధన్యులని చెప్పి యేసు ప్రభు చెబుతున్నాడండి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇక్కడ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఆయన కొన్ని విషయాలు చెప్పి దురాత్మల పారద్రోలి, తదుపరి ఆయన దురాత్మల గురించి చెప్పిన తర్వాత ఆయన చెప్పిన మాట, ఆయన ఇలా పలికినప్పుడు ఆయన ఒక జన సమూహంలో ఏమన్నాడంటే, ఒక స్త్రీ నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తన్యములు ధన్యమైనవి అని ఎలుగెత్తి పలికాను. అక్కడ కూడా స్త్రీ అనే ఉంది. అక్కడ తల్లి అని అమ్మని పేరు పెట్టి కానీ రాయలేదు. అంటే అక్కడ స్త్రీ అనే సంబోధింపబడిందిగా తప్ప మరి పేరు పెట్టి కానీ ఏది పిలవలేదు. అంటే ఆనాటి కాలంలో స్త్రీ అంటే గౌరవార్థంగా పిలిచేవారు అని అర్థం అక్కడ. అందుకని ఇక్కడ స్త్రీ నాకేమి నీకేమి, నా సమయం నా గడి ఇంకను రాలేదని యేసు పలికారు. అంటే స్త్రీ అంటే ఇప్పుడు అక్కడ స్త్రీ అన్నప్పుడు ఒక తల్లిగా పిలిచినట్టుగా భావించాలి, అమ్మ అని పిలిచినట్టుగా భావించాలి. ఒక ఒక దేవునికి జన్మమిచ్చిన తల్లిని స్త్రీ అనే సంబోధించాడు అనుకున్నా తప్ప ఆ స్త్రీ అని గౌరవించాడన్న మాట మర్చిపోయి చాలా మంది రకరకాలుగా పొరపడుతున్నారు. అప్పుడు యేసు ప్రభు ఆమె అన్న మాట అంటే, యేసు ప్రభు అన్న మాట, స్త్రీ నా గడి ఇంకా రాలేదన్నాడు. ఆ గడి రాని వచ్చింది. రాని వచ్చిన తర్వాత అప్పుడు అంతకుముందు ఏమన్నాడంటే, ఆయన చెప్పినట్టు చేయని చెప్పి మరీ తల్లి అంటుంది. ఎవరితో శిష్యులతో ఆయన చెప్పినట్టు చేయండి అని ఆయన గౌరవిస్తుంది తప్ప అగౌరవపరచలేదు. నన్ను స్త్రీ అన్నాడు నా కొడుకు అని చెప్పి మరి యేసు ప్రభు అగౌరవపరచలే. ఆయన చెప్పినట్లు చేయండి, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది మరి తల్లి. ఆయన చెప్పినట్టు చేరినప్పుడు ఆ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు అక్కడ మరి సాంప్రదాయబద్ధంగా 6 రాతి బాణలు ఉన్నాయి. 6 రాతి బాణలు ఒక్కొక్క బాణంలో 2-3 కడవలు నీళ్లు పడుతూ ఉంటాయి అన్నమాట. 6 రాతి బాణలు కూడా ఖాళీ అయిపోయింది. ద్రాక్షరసంతో ఉన్నాడు, ద్రాక్షరసం అంతా ఖాళీ అయిపోయింది. పెళ్ళికి వచ్చిన పెద్దలందరికీ కూడా విందిచ్చేశారు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, 6 రాత్రుల బాణల నిండా కూడా నీళ్లు నింపండి అన్నాడు. మాకు ఆ 2 రెండు బిందులు పడతాయనుకోండి, 6 2 12 బిందులు. ఈ 12 బిందులు నీళ్ళు నింపన్నాడు. నీళ్ళు నింపిన తర్వాత ఆ నీటిని ప్రార్థించినప్పుడు అది నీరు ద్రాక్షరసముగా మారిపోయింది.
అప్పుడు ఈ ద్రాక్షరసమును పట్టుకుని, కొంచెం పట్టుకుని విందు పెద్ద దగ్గరికి వెళ్ళి పట్టుకెళ్ళిచ్చాడు. అప్పుడు విందు పెద్ద ఏమంటున్నాడు, అంత చాలా రుచిగా ఉంది కదా అని చెప్పి అనుకుని, ఎప్పుడు కూడా ముందొచ్చిన వారికి మంచి ద్రాక్షరసం ఇస్తారు, వెనకాల వచ్చిన వారికి తక్కువ రకపు ద్రాక్షరసం ఇస్తారు కదా, అలాంటిది ముందు కంటే చాలా టేస్ట్గా ఉందని చెప్పి ఆ విందు పెద్ద అంటున్నాడు. అంటే ఆ ద్రాక్షరసం ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయము ఆ విందు పెద్ద తెలియదు. అంటే శిష్యులు తెలుసు యేసు ప్రభు నీటిని ద్రాక్షరసముగా మార్చాడన్న విషయము యేసు ప్రభు తెలుసు. మరి అప్పుడు అందరూ ఒకరు ఏమంటున్నాడంటే, ఆ విందు పెద్ద ముందుగా మంచి ద్రాక్షరసం ఇచ్చేస్తారు కదా, మత్తుగా తాగి పడుకుంటారు, ఆ తర్వాత తక్కువ రసం ద్రాక్షరసం ఇస్తారు కదా అన్నప్పుడు అని విందు పెద్ద అన్నప్పుడు, అప్పుడు యేసు ప్రభు వారు ఈ చేసిన అద్భుతము చాలా గొప్పదనుకుని ఆ విందు పెద్ద గ్రహించాడండి. అక్కడ బోధకుడు, సేవకుడు, లోకరక్షకుడైన యేసు ప్రభు వారే అక్కడ ఈ అద్భుతం చేశాడని కూడా ఆయన గుర్తించాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ విధముగా ఈ విధంగా గలిలయలోని కానాపల్లిలో మొదటి అద్భుతము యేసు ప్రభు చేశాడండి. నీటిని ద్రాక్షరసముగా మార్చాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాడి బారిపోయినటువంటి జీవితాలను, అపవిత్రత ఉన్నటువంటి జీవితాలను, అస్వస్థత ఉన్నటువంటి జీవితాలను, పాడైపోయిన జీవితాలను, మరుగై నశించిపోతున్న జీవితాలను మార్చగలిగే సమర్థుడు యేసు ప్రభు వారు. నీటిని ఏ విధంగా ద్రాక్షరసము మార్చాడు యేసు ప్రభు, అదేవిధంగా నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చగలిగే సమర్థుడు యేసు ప్రభు. ఈ విధంగా మొట్టమొదటి అద్భుతము యేసు ప్రభు చేశాడండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈ విధంగా యేసు ప్రభు చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయండి. వివాహానికి వచ్చి వివాహంలో జరిగిన అద్భుతమే కాదు, కుంటి వాళ్ళు నడిచారు, గుడ్డు వాళ్ళు చూడగలిగారు, మగవాళ్ళు మాట్లాడగలిగారు, చెవిటి వాళ్ళు వినగలిగారు, చనిపోయిన వారు లేపాడు, అనేక అద్భుతములు చేశాడు. ఆయన దేవుని కుమారుడని పిలువబడ్డాడు, పరలోకం నుండి దిగి వచ్చిన ఏకైక దేవుడని పిలువబడ్డాడు. ఇదంతా కూడా దేవునికి మహిమకరముగా యేసు ప్రభు చేసినట్లుగా చూస్తున్నాం. మరి అదే విధముగా ఈనాడు రెండో పట్ల చూసినట్లయితే దేవాదేవుడు అనేక మందికి అనేక వరాలు ఇస్తున్నాడండి. ఒక్కరికి అన్ని వరాలు ఇవ్వలేదు దేవుడు. ఒకరు సువార్త చక్కగా బోధించే వరాలు ఇచ్చాడు, ఒకరు చక్కగా వివరించి చెప్పే వరాలు ఇచ్చాడు, పరిశుద్ధాత్మ వరాలు ఇచ్చాడు, వాడు స్వస్థపరిచే వరాలు ఇచ్చాడు.
ఒకళ్ళని అన్ని భాషలు మాట్లాడగా వరమిచ్చాడు. మరి చాలా మందిని ఆ భాషలకు అర్థం చెప్పగలిగే శక్తినిచ్చాడు. ఒకే ఆత్మ ఒకరికి విశ్వాసం, మరొకరికి స్వస్థపరి శక్తిని ఇస్తున్నాడు. ఆత్మ ఒకరికి అద్భుతములు చేసే శక్తిని, మరొకరికి ప్రవచన శక్తిని, వేరొకరికి వివిధ భాషల మాట్లాడు గల శక్తిని, వేరొకరికి భాషల అర్థమేమి వివరింపగల శక్తిని ఇచ్చుచున్నాడు. కానీ వీరిని అన్నింటినీ చేయు ఆత్మ ఒక్కడే. తన ఇష్టమును అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరమును ఆయన ఇచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే వరమును ఆస్వాదించాలి. దేవుడిచ్చే ఆ వరము ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన వరము ఇస్తున్నాడు. అందుకే ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖలో 4వ అధ్యాయము 11వ వచనం చూసినట్టయితే, మానవులకు వరములు ఇచ్చినది ఆయనయే. మానవులకు వరం ఇచ్చింది ఆయనే. మానవుని బ్రతికించేది ఆయనే. మానవుణ్ణి మరణింప చేసేది కూడా ఆయనే. మానవునికి మానవ జీవితము, నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో, ఎన్ని రోజులు భూమి మీద ఉండాలో, నువ్వు ఏం సంపాదించుకోవాలో, ఏది పొందుకోవాలో అంతా కూడా ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదమే. ఆయనే ఏకైక దేవుడు యేసు ప్రభు వారు. మానవులకు వరమిచ్చింది ఆయనే. పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు, పరిచర్య ధర్మము జరుపుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను సంఘాభివృద్ధికై పాటుపడుటకు దైవ ప్రజలెల్లరను సిద్ధము చేయుటకు ఆయన ఇట్లా నచ్చెను. సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘం ఆశీర్వాదకరంగా ఉండడానికి, అనేక మందిని రక్షించడానికి, అనేక మంది పరలోక రాజ్యం చేర్చడానికి దేవుడు కొందరు అపోస్తులు గాను, సువార్తికులు గాను, బోధకులు గాను, ఉపదేశకులు గాను ఒక్కొక్కరి ఒక వరం ఇచ్చాడు దేవుడు. ఆ విధంగా సంఘ క్షేమాభివృద్ధికి ప్రజలందరినీ కూడా దైవ రాజ్యంలో చేర్చడానికి ఆయన ఇచ్చిన వరములు అనేకములై ఉన్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సత్యము మీరందరూ తెలుసుకోవాలి. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదము కూడా నువ్వు ఆస్వాదించి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా జీవించాలి. ఎన్ని తలసినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే కాబట్టి దేవుని చిత్త ప్రకారంగా జీవించి ఆయన పిలిచినప్పుడు పరలోక రాజ్యము వెళ్ళడానికి సిద్ధపడాలి. ఆ సిద్ధపాటే రెండవ రాకడ. రెండవ రాకడ మరి దేవుడు ఏ సమయంలో ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు కాబట్టి, దొంగ ఏ సమయంలో వస్తాడో ఎవరికి తెలియదు కాబట్టి, దొంగ వస్తున్నాడో తెలిస్తే నువ్వు అన్ని కాపలు పెట్టుకుని సిద్ధపడతావు కాబట్టి, నువ్వు సిద్ధపడలేని సమయంలో దేవుడు వస్తాడు. ఇద్దరు తిరుగులు విసురుతూ ఉన్నప్పుడు ఒకళ్ళు ఎత్తబడతారు, ఇద్దరు పొలంలో ఉన్నప్పుడు ఒకళ్ళు ఎత్తబడతారు, మిద్దె మీద ఇద్దరు ఉన్నప్పుడు ఒకళ్ళు ఎత్తబడతారు, మంచం మీద ఇద్దరు ఉన్నప్పుడు ఒకళ్ళు ఎత్తబడతారు. ఇలా దేవుడు పిలిచినటువంటి పిలుపునకు అర్హులుగా ఈ భూలోకంలో జీవిస్తూ, ప్రార్థిస్తూ, అనుదినము నిత్యము ప్రార్థిస్తూ, మంచి పనులు చేస్తూ, చెడు పనులు విసర్జించి, కీడును వదిలిపెట్టి, సాడీలు చెప్తూ మానేసి, అబద్ధాలాట మానేసి, దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించి పరలోక రాజ్యం అనే ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నించాలి. ఈ వర్తమానం మీరందరూ కూడా ఆశీర్వాదకరమ దీవెనకరం ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.